అందరికీ నమస్కారం. రేపు మే పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి తరపున నన్ను అభ్యర్థిగా ఎంపిక చేయబడడానికి కారకులైనటువంటి చోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఎవరైతే అభ్యర్థిగా బాగుంటుందని చెప్పేసి అని ఏ విధమైన సర్వే చేసినా నా అభ్యర్థిని బలపరిచినటువంటి ప్రజానీకానికి, చోడవరం నియోజకవర్గ ప్రజానీకానికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏ విధంగా అభ్యర్థిగా మీరందరూ నన్ను బలపరిచారో, రేపు ఏమని చేసి క్యాండిడేట్ అవ్వడానికి ఎలా బలపరిచారో ఎన్నికల్లో కూడా నన్ను బలపరిచి గెలిపించమని చెప్పేసి ముందుగా చోడవరం నియోజకవర్గ ప్రజానీకం అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసమర్థ అవినీతి పాలన అంతమొందించడం కోసం మీ ఇస్తున్నటువంటి నినాదం ఒకటే: ధర్మశ్రీని ఓడించండి, చోడవరాన్ని కాపాడండి, జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడండి అన్నదే మా నినాదం. ఎందుకంటే ఇక్కడ ఈయన శాసనసభ్యుడిగా, అక్కడ ఆయన ముఖ్యమంత్రిగా ఏ విధంగా ప్రజానీకాన్ని దోచుకున్నారు, ఏ విధంగా అభివృద్ధి విషయంలోని మరి కుంటుపడేటట్టుగా ఈ రాష్ట్రాన్ని కానీ మన ప్రాంతాన్ని కానీ చేశారన్నది ప్రస్ఫుటంగా ప్రతి ఒక్క ప్రజానీకానికి కళ్ళకు కనపడుతుంది. కాబట్టి ఈ అభివృద్ధి చేయలేని అవినీతికి పాల్పడుతున్నటువంటి ఇక్కడ ధర్మ అభ్యర్థి అయినటువంటి ధర్మశ్రీ గారిని కానీ ఈయన్ని ఓడించడం ద్వారా పరోక్షంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇంటికి పంపించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కారణం ఏంటంటే రైతాంగం, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు, ఒకరు కాదు ఇద్దరు కాదు, యావత్ ప్రజానీకం, మహిళలు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరినీ కూడా వేధించి ఈ పరిపాలనలో ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి, వాళ్ళ అభ్యర్థులు కూడా చిత్తు చిత్తుగా ఓడించడం కోసం తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళి జరుగుతున్నటువంటి పరిపాలన, ఈ దుష్ట పరిపాలనే ప్రజానీక దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు సాగనంపాలో అందరినీ కూడా ఆలోచింపజేసి తెలుగుదేశం పార్టీ గుర్తుని సైకిల్ గుర్తు కొట్టేసి చోడవరం శాసనసభ్యుడిగా నన్ను గెలిపించమని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి నేను విజ్ఞప్తి చేసేది, గతంలో నేను పది సంవత్సరాలు శాసనసభ్యుని చేశాను, నా పనితీరు చూడండి. ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసిన ధర్మశ్రీ గారి పనితీరు చూడండి. నేనేమని చేసి బహిరంగంగా పత్రికా ముఖంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో నేను ఛాలెంజ్ చేస్తాను. ధర్మశ్రీ గారు, మీరు ఏ గ్రామంలోనైనా మీరు చేసిన పని గురించి, నేను చేసిన పరిపాలన గురించి, మీరు చేసినటువంటి అభివృద్ధి, నేను చేసిన అభివృద్ధి, ఏ విధమైన పరిపాలన చేసాం, ఏ విధంగా మనం మీరేమో చేసి ఉదయం లేచిన దగ్గర నుంచి అందరి వ్యాపార వ్యవహారాలు కలుగ చేసుకొని ప్రజానీకాన్ని భయభ్రాంతులకు గురి చేసి అవినీతికి చిరునామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అనే విధంగా మీరు చేశారు. ఎక్కడా ఒక అవినీతి అవినీతికి పాల్పడ్డారని కాదు, అవినీతి ఆరోపణ లేకుండా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, చీమకు కూడా అపకారం జలపక తలపకుండా కలిగే విధంగా లేకుండా పరిపాలన చేసిన తెలుగుదేశం పార్టీ తరపునట్టు నేను గర్వపడుతున్నాను. నీతి నిజాయితీకి మారుపేరు, సంకల్పానికి మారుపేరు మా నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన నా తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నిటికీ మించి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసిన మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా ఆజన్మాంతం నేను రుణపడి ఉంటానని చెప్పేసి నాలుగు సార్లు నాకు అభ్యర్థిగా నన్ను నిర్ణయించి నన్ను ప్రోత్సహించారు. దానికి కారణం కేవలం నా మీద ఉన్నటువంటి నమ్మకం, నా కమిట్మెంటే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. అదేవిధంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కరణం ధర్మశ్రీ గారు బరి తెగించి ఐదు సంవత్సరాలు వారు దోచుకున్న డబ్బు, ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు దోచుకున్న డబ్బు, ఈ డబ్బు అంతా తీసుకొచ్చి ఇవాళ నియోజకవర్గంలో వెదజల్లి ఏ విధంగా ప్రజలను ప్రలోభ పెట్టాలని ప్రయత్నించి గెలవాలని కళ్ళకంటున్నారో దాని తార్కాణమే ఇవాళ చోడవరం పట్టణంలో చీరల పంపిణీ కార్యక్రమం స్వయంగా అభ్యర్థిగా పోటీ చేసిన కరణం ధర్మశ్రీ గారి సతీమణి గారే ఇంటింటికి వెళ్ళి చీరలు పంచుతూ వాటర్లో ప్రలోభ పెడితే ఏ సంకేతం ఇస్తున్నారు మీరు? కాబట్టి నేను ప్రభుత్వాన్ని, ఎన్నికల అధికారులను కోరేది ఈ చీరల పంపిణీలు ధన ప్రవాహాన్ని, మద్య ప్రవాహాన్ని భవిష్యత్తు రోజుల్లో విచ్చలవిడిగా బరితెగించి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు డబ్బు వెదజల్లి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు తప్ప ప్రజల యొక్క అభిమానంతో అధికారంలో రావాలని కాదు, అడ్డదారులో దారుకుంటున్నారు. నాకైతే ప్రజాస్వామ్యం మీద ప్రజల విజ్ఞులు ప్రజల యొక్క విజ్ఞతతో ఓటేస్తారన్న నమ్మకం సంపూర్ణంగా నాకు ఉన్నది. తప్పకుండా వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని ఎన్నికల అధికారి దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అతి త్వరలోనే భారతీయ జనతా పార్టీకి సంబంధించి అందరి మా మూడు పార్టీల సమన్వయ సమావేశం కూడా నిర్వహించి అందరం కలిసి బాధ్యతలు పంచుకొని తెలుగుదేశం పార్టీ విజయ ఇవాళ పొత్తులో భాగంగా చోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కేటాయించబడింది కాబట్టి మరి ఇంకో చోట అయితే జనసేన కేటాయించబడింది, ఇంకొన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ కేటాయించబడింది. పొత్తులో భాగంగా ఎక్కడ ఏ పార్టీకి సీటు కేటాయించబడినా అందరూ మూడు పార్టీలు ఒకే పార్టీగా భావించి ఆ పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చేయడంలో భాగంగానే చోడవరం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి కేటాయించడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు సైకిల్ గుర్తు ఓటేసి శాసనసభ్యుడిగా పనిచేసే అవకాశం కల్పించమని, ఏదైతే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కలలు కన్నానో చోడవరం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వాలన్నా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని పూర్తి చేయాలన్నా, అదేవిధంగా ఆవేళ నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు వంద అడుగుల రోడ్డు హైవే నిర్మాణం చేయాలని చెప్పి కళ్ళగాని నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ప్రతిపాదనలు శాంక్షన్ చేయించి ఒక స్థాయికి తీసుకొచ్చాను. అదేవిధంగా జిల్లా కోర్టు, పాలిటెక్నిక్ కాలేజు, అలాగే మా కృషి విజ్ఞాన కేంద్రం, విత్తన అభివృద్ధి పరిశోధన కేంద్రం, ఇలాగే చెప్పుకుంటూ పోతే ఆర్డీఓ ఆఫీస్ కానీ అనేక కార్యక్రమాలు కళ్ళగన్నాం. కొన్ని చేయగలిగాం, కొన్ని సగం సగంలో ఉన్నాయి. శాంక్షన్ అయినవి కూడా చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ వాళ్ళు ఈ నాయకులు. నేను అందుకని మరొకసారి ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. మీరు చేసిన కార్యక్రమాలు, మేము చేసిన కార్యక్రమాలు బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలో, ఏ వీధిలోకి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమం మీద నిలబడి మేము మాట్లాడతాం. మేము వేసిన రోడ్ల మీద నిలబడి మాకు ఓటేయండి అనే దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అది మీరు తెలుసుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ విజ్ఞులైన చోడవరం ప్రజానీకాన్ని కోరేది, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నిన్నటి వరకు చోడవరం నియోజకవర్గంలో గెలుపొందిన ప్రతి పార్టీ శాసనసభ్యులు కూడా నీతిగా నిజాయితీగా ఉన్నారు, పార్టీలకు అతీతంగా. కేవలం అవినీతి శాసనసభ్యుడని చోడవరానికి ఒక మచ్చ తెచ్చిన వ్యక్తి ఈ కరణం ధర్మశ్రీ గారు. ఈయన్ని ఓడించి ఇంటికి పంపించవలసిన బాధ్యత నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, పార్టీలకు అతీతంగానే పిలిపిస్తాను. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, చివరికి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఇలాంటి అవినీతి శాసనసభ్యుడు మా శాసనసభ్యుడి కంట మీ నాయకుడే మ మంచిదని చెప్పేసి అని భావిస్తున్న మీరందరూ స్థానిక సంస్థలు, పంచాయతీలో నిధులు లేవు, మండల పరిషత్తుల్లో నిధులు లేవు, వాళ్ళందరినీ ఉత్సవ విగ్రహాలుగా తీర్చి చేసి నియమించిన వాలంటీర్స్ సరైన ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత లేక, మీ మీరు నియమించిన సచివాలయ సిబ్బందికి జా జాబ్ క్యాలెండర్ లేక, జాబ్ చార్ట్ లేక, అదేవిధంగా నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ లేక పూర్తిగా రాష్ట్రాన్ని అస్తవ్యస్త పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి ముగింపు పలకాలనే మేము చోడవరం నడిబొట్టుని పిలిపిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో జనసేన, భారతీయ జనతా పార్టీతో కలిపి సమన్వయ సమావేశం పెడతాం. మా నినాదం ఒకటే, ధర్మశ్రీని ఓడించండి, చోడవరాన్ని కాపాడండి, జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడండి అనే నినాదంతో ముందుకెళ్తాం.